జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో 10వ రాశి అయినటువంటి మకర రాశి మిత్రులారా, మీరు ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదములు, శ్రవణ నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, ధనిష్టా నక్షత్రం 1, 2 పాదాలకి జన్మించిన మీరు మకర రాశి వారిగా పరిగణించబడుతున్నారు. ఈ యొక్క నెల అక్టోబర్ 2025 శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయి అని అంటే, గోచార గ్రహస్థితుల ప్రకారము సూర్య భగవానుడు కన్యారాశిలోను తులారాశిలోను ఉన్నారు. గురు భగవానుడు వృషభ రాశిలోను, కుజుడు కర్కాటక రాశిలోను, బుధుడు తులారాశిలోను, శుక్రుడు సింహరాశిలోను, శని కుంభరాశిలోను, రాహు మీనరాశిలోను, కేతు కన్యారాశిలోను ఉన్నారన్నమాట. ఈ నెల వ్యాపారం చేసే వ్యక్తులకి కొత్త అవకాశాలు, సృజనాత్మకమైనటువంటి ఆలోచనలు, ఖర్చు కూడా పెరుగుతుంది. Expansion of your business, this the right time అని కూడా చెప్పచ్చు. కొత్త పరిచయాలు పెరుగుతాయి, కొత్త సమాజంలో గొప్పవారి పరిచయాలు పెరుగుతాయి, మంచి ఆలోచన వస్తుంది, సృజనాత్మకమైనటువంటి పెట్టుబడులు పెడతారు, మీ యొక్క విస్తరణ కూడా చేసే అవకాశాలు ఉన్నాయి. పాత వ్యాపారం అంతా కూడా క్లియర్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. స్వయం వృత్తి చేసుకునే ప్రభుత్వ రంగం, ప్రైవేట్ రంగం వారికి ఇది ఒక మంచి సమయం కూడా చెప్పచ్చు. కొత్త అవకాశాలు చాలా వస్తున్నాయని కూడా చెప్పచ్చు. ధన లావాదేవీల్లో కాస్త జాగ్రత్త అని చెప్పచ్చు ఇండస్ట్రీస్ వాళ్ళకందరికీ కూడాను. ఉద్యోగం చేసేవారికి అధికారుల మద్దతు, పదోన్నతి వచ్చే అవకాశాలు ఉన్నాయి. మీరు కోరుకున్న చోటుకి ట్రాన్స్ఫర్స్, ఇంక్రిమెంట్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి ఇదొక మంచి సమయం అని చెప్పచ్చు. వివాహం కాని వారికి ఇదొక మంచి సమయం అని కూడా చెప్పచ్చు. కుటుంబ సభ్యుల్లో మంచి అవకాశాలు కలిసి మంచి ఆధ్యాత్మికమైనటువంటి టూర్స్ చేయడము, ఆధ్యాత్మికమైనటువంటి అయ్యే అవకాశాలు చాలా కనబడుతున్నాయి. మహిళలకి ఇది ఒక మంచి సమయం. కొత్త బాధ్యతలు, ఎంటర్ప్రెనర్గా అయ్యే అవకాశాలు ఉన్నాయి మహిళలకు కూడా. ఆరోగ్యం పట్ల స్త్రీ పురుషులు ఇరువురు కూడా మిశ్రమంగా ఉందని కూడా చెప్పచ్చు. విదేశీ అవకాశాలు, కొత్త పరిచయాలు వస్తాయి. కొత్త పరిచయాల ద్వారా విదేశాల్లో ఉన్నటువంటి వారికి ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ మంచి అవకాశాలు వస్తున్నాయని చెప్పచ్చు. షేర్ మార్కెట్లో పెట్టుబడుల్లో లాభం వచ్చే అవకాశాలు మెండుగా కనబడుతున్నాయి. రిస్కీ పెట్టుబడులకి కాస్త దూరంగా ఉండండి. రియల్ ఎస్టేట్, ఇల్లు స్థలాలు కొనడము, కొనుగోలు యోగము, లేదా క్రయ విక్రయాల ద్వారా లాభము, లేదా పర్మిషన్స్ కోసం మీరు అప్లై చేసిన అవన్నీ కూడా వచ్చే అవకాశాలు బాగా కనబడుతున్నాయి. విద్యార్థులు చాలా కష్టపడి చదవాల్సినటువంటి సమయం. మంచి చక్కటి పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. అన్ని రకాలుగా అవకాశాలు మెండుగా కనబడుతున్నాయి. చాలా అద్భుతంగా ఉంటారు. ఈ నెల మీకు 80% చాలా బాగుంటుందని కూడా చెప్తడం జరుగుతుంది. కానీ మధ్యలో చంద్రాష్టమం 16 అక్టోబర్ మధ్యాహ్నం 5:06 నుండి 18 అక్టోబర్ రాత్రి 10:42 వరకు 2.5 రోజులు చంద్రాష్టమం ఉంటుంది. వాహనం నడిపేటప్పుడు, సంతకాలు పెట్టేటప్పుడు, ఇతరులతో మాట్లాడేటప్పుడు, కొత్త వ్యవహారాలు చేసేటప్పుడు జాగ్రత్త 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 2.5 రోజులు. మరి అదృష్ట సంఖ్య ఈ నెల 4, అదృష్టం కలిగించే రంగు నీలం, అదృష్ట దిక్కు పడమర, శుభ సమయం ఉదయం 9 నుంచి 10:30 మధ్య ఉంటుంది.
మకర రాశి వారికి ఓవరాల్ ఈ నెల కొంచెం బాగుందని కూడా చెప్పచ్చు. ఇంకనూ మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకోవడానికి మీ యొక్క పేరు, date of birth, time of birth, place of birth WhatsApp చేయండి. సుబ్రహ్మణ్య స్వామి వారికి ఆరాధన చేయండి. శివుడికి అభిషేకం చేయండి. పసుపు పువ్వులతో పూజ చేయండి. విజయోస్తు.